హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పోస్టల్స్కి అయితే రిలీజ్ అయ్యాయండి. ఆ అకౌంట్స్లో పడిపోవడానికి మాత్రం మీకు సోమవారం నుంచి అయితేనే పేమెంట్లు స్టార్ట్ అవుతాయండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఈ న్యూస్ చెప్పాలని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీ అందరికీ ఈ న్యూస్ని షేర్ చేసుకోవాలని అయితే వీడియో పెడుతున్నానండి. మనకి డిఆర్డిఓ గారు అయితే అనౌన్స్ చేసిన డేట్ ప్రకారం అయితే 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది అని చెప్పేసి అని డేట్ అయితే రిలీజ్ చేశారండి నల్గొండ నుంచి. కాకపోతే అన్ని చోట్ల కవర్ చేయాలంటే అన్ని వీలైతే కాదండి. 29వ తారీఖు లోపలైతే అన్ని జిల్లాలకైతే కవర్ అవ్వదు. కొన్ని జిల్లాలకు మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది, అంటే ఫస్ట్ తారీఖు కూడా దాటచ్చు యథావిధిగా. మీకు కంపల్సరీగా పడిపోతాయండి, 2-3 తారీఖుల లోపల కంపల్సరీ పడతాయి. ఒకవేళ 29వ తారీఖు వరకే కదా చెప్పారు లాస్ట్ డేట్ అని డిఆర్డిఓ గారు అయితే అని చెప్పేసి అని చాలామంది కంగారు అయితే పడతారండి. ఎవరు ఏం టెన్షన్ పడుతూ 29వ తారీఖు దాటినా కానీ కంపల్సరీగా మీ పెన్షన్ అయితే పడుతుందండి. పెన్షన్ గురించి ఇన్ఫర్మేషన్ లేక చాలామంది ఇబ్బంది అయితే పడతారు. వాళ్ళందరి గురించి కూడా ఈ వీడియో షేర్ చేసుకోవడానికి అయితే పెడుతున్నానండి. ముందుగా అయితే 25వ తారీఖు అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. కాకపోతే 25వ తారీఖు సండే వచ్చింది కాబట్టి 23 నుంచే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తామని చెప్పారు. కానీ కంపల్సరీగా 26వ తారీఖు అంటే సోమవారం నుంచి అయితే పేమెంట్లు స్టార్ట్ అవుతాయండి. ఎవరికైనా సరే సోమవారం నుంచి రిలీజ్ అవుతాయని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉందని మేము తప్పకుండా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో చేస్తున్నానండి. ఇంతవరకు ఎవరికైతే రిలీజ్ అవ్వలేదు, ఎవరికి పడలేదు కూడా పేమెంట్లు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ దయచేసి షేర్ చేయండి. డేట్ అనౌన్స్ చేశారు కదా 23వ తారీఖు నుంచి అని చెప్పేసి అని, ఇంకా పడలేదు ఏంటి అని చెప్పని కంగారు పడేవాళ్ళు కూడా ఉంటారు కదండి. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఆసరా పెన్షన్స్ గురించి పిన్ టు పిన్ మీకు ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఎవ్రీ మంత్ ఇస్తూనే ఉన్నానండి. ఇప్పటి నుంచి కూడా కాదు, ఎప్పటి నుంచే ఇస్తూనే వస్తున్నాను మీకు ఆసరా పెన్షన్స్ గురించి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని మీకు అందిస్తున్నానండి. మన ఇన్ఫర్మేషన్ మీకు జెన్యూన్గా అనిపిస్తేనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.